నరంలో కోట రోడ్ హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా సంధ్య బేకోవర్ స్టూడియో ప్రారంభమైంది స్త్రీలకు మాత్రమే ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు సంధ్య బేకోవర్ స్టూడియో నందు విజిట్ సంధ్య బేకోవర్ స్టూడియో ఫర్ బ్రైడల్ మేకప్ బాడీ మేకప్ వాటర్ ప్రూఫ్ హెచ్డి మేకప్ సారీ డ్రేపింగ్ హెయిర్ స్టైల్ బ్రైడల్ మెహందీ మెహందీ ఫిగర్స్ క్రీమ్ బ్యాగ్ జిక రోలన్ బ్యాగ్ బీట్ బ్యాగ్ మానిక్యూర్ బబుల్ పెడిక్యూర్ ఐబ్రో థ్రెడ్డింగ్ ఆయుర్వేద ఫేషియల్ నేల్ ఆర్ట్ హెయిర్ స్పా హెయిర్ హైలైట్ బాలయాస్ పర్మనెంట్ హెయిర్ కలర్ ప్రింటెడ్ జ్యువెలరీ మరియు ఆయిల్ స్కిన్ పిగ్మెంటేషన్ యాంటీ ఏజింగ్ మంగు మచ్చలకు పర్మనెంట్ సొల్యూషన్ హైడ్రోఫేషియల్ ట్రీట్మెంట్ చేయబడును హెయిర్ ఫాల్ డ్రై ఫ్రీజీ హెయిర్ ఆయిల్ స్కాల్ప్ డాండ్రఫ్ స్కాల్ప్ లాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ కి 100% రిసల్ట్ చేయబడును ప్రొఫెషనల్లీ ట్రెయిన్ మరియు సర్టిఫైడ్ స్టాఫ్ చేత యూనియన్ ఎక్విప్మెంట్తో లగ్జరీ ఎన్విరాన్మెంట్తో మిమ్మల్ని మరింత మార్చడానికి సర్వీసెస్ చేయబడును వివరాలకు సంప్రదించండి మా సేల్ నెంబర్ సిక్స్ టూ ఎయిట్ వన్ ఫైవ్ వన్ సెవెన్ ఎయిట్ జీరో సిక్స్ స్టూడియో కోర్ట్ రోడ్ కథ్రీ ఈ అవకాశాన్ని స్త్రీలు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాం కదరి పట్టణంలో పోర్టు రోడ్ ఎక్పీ పెట్రోల్ బంక్ ఎదురుగా సంధ్యా పేకోవర్ చూడడం ప్రారంభమైంది पारिकन चले ड्यूटी 7000 रुपये ना तो तिथि संध्या मेकअप वरी यू फॉर ब्राइड एंड मेकअप बॉडी मेकअप वाटर प्रूफ मेकअप सारी ट्रीटिंग हेड साइड ब्राइडल मेकअप मेहंदी सीट्स सेम बैग स्िका रोलन बैग बीक्स बैग मैनीक्योर बबल पेडीक्योर आइब्रो थ्रेडिंग आइलेट बाल्यास परमानेंट हेयर कलर ट्रेंडिड ज्वेलरी मरिय ऑयल स्किन पिगमेंटेशन या कमो या डी एजिंग मंगु मच्छले को परमानेंट सॉल्यूशन हाइड्रो फेशियल ट्रीटमेंट्स చేయబడను హెయిర్ పాల్ డ్రై ఫ్రీజీ హెయిర్ ఆయిల్ స్కాలప్ డెండ్రస్ స్కాలప్ లటిర్ ప్రాబ్లమ్స్ కి 100% ట్రీట్మెంట్ చేయబడను ప్రొఫెషనల్లీ స్ట్రెయింగ్ మరియు సర్టిఫైడ్ స్టాఫ్ చేత యూనియన్ ఎక్విప్మెంట్ తో లగ్జరీ ఎన్విరాన్మెంట్ తో మళ్ళీ మరింత అర్థంగా కార్పొరేట్ గా మార్చడానికి సర్వీసెస్ చేయ